ప్రార్థన అనే విషయంలో మనం ఆలోచన చేయగలిగితే, నువ్వు ప్రార్థించటానికి ముందు నీ ఎలిజిబిలిటీ చూసుకోవాలి. మనమేమనుకుంటున్నాం, అయ్యో నేను పాపినే గనక మా అయ్యగారు ప్రార్థన చేస్తే బాగుంటుందని ఈడు ప్రార్థన ఆపేసి పాస్టర్లకు చెప్తున్నారు, లేదా 24 అవర్స్ ప్రేయర్ టవర్కు విజ్ఞాపనలు ఇస్తున్నారు. ఇంతకీ ప్రేయర్ టవర్లో ప్రార్థన చేసేవాడు అయ్యగారు కాదు, తెలుసా మీకు? ఎవరు షిఫ్టుల మధ్య ఏర్పరిచిన ఉద్యోగులు ప్రార్థన చేస్తారు. మీరు అది తెలుసుకోవాలి. ఉద్యోగం ఇచ్చి, అవునా, లేదా సంఘస్థులను పెట్టి 24 అవర్స్ ప్రార్థన చేస్తే అసలు వీళ్ళకు ఎప్పుడు టైం అయిపోతుందా, నా డ్యూటీ ఎప్పుడు అయిపోతుందా అని చూస్తుడే కానీ నిజంగా ఆత్మ రక్షింపబడాలి, లేకపోతే ఆయనకు మేలు జరగాలి అనే ఆశతో ప్రార్థన చేసేవాడు ఎవరు లేడు ఈరోజు. ఇప్పుడు మన సంఘంలోనైనా అవునా జరుగుతున్నాయా, మనమంతా ప్రార్థన చేసింది అవుతుందా లేదా అనేది మనం ఆలోచించిన. ఇక్కడ ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఎవరాళ్ళు? ఏక మనస్కులై. ఎంతమందిలో ఏక మనస్తత్వం ఉంది? ఒకరంటే ఒకరికి పడని దశ, అవునా కదా? నువ్వంటే నాకు నచ్చలేదు, నేనంటే నీకు నచ్చలేదు. ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం, ఒకరి మీద ఒకరు జోకులు వేసుకోవడం, అవునా కదా? లోపల ఒకటి బయట ఒకటి. ఏ సంఘాన్ని చూసినా అదే పరిస్థితి, ఏ కుటుంబాన్ని చూసినా అదే పరిస్థితి. మాట అన్నావు అనుకో, నీ గురించి నేనేదో అన్నానని తెలిసిందనుకో, అన్నా ఈ మాట అన్నావా లేదా అని కూడా అడిగే ఓపిక లేదు నీకు. వచ్చి ఎందుకన్నావు నువ్వు, నీకేమైంది అని కొట్టానికి వచ్చే భక్తులు ఉన్నారు సంఘాలు. అర్థమైందా లేదా? ఇక మీ ప్రార్థన ఎలా దేవుడు వింటాడు, నా ప్రార్థన ఎలా దేవుడు వింటాడు, ఆలోచన చేయాలి. అందుకని ప్రార్థించే ఎలిజిబిలిటీ ఏదైతే ఉంటుందో దాన్ని గురించి ఈరోజు సంఘస్థులకు నేర్పించాలి. ఈరోజు విశ్వాసులు, నేను ప్రార్థన విశ్వాసంతో చేస్తున్నానా, నాకు విశ్వాసంలో ఏకత్వం ఉందా, నాకు ప్రార్థన చేసే ఎలిజిబిలిటీ ఉందా లేదా తెచ్చుకోవాలి. లేదు కనుక నేను ప్రార్థన చేయంటే కుదరదు. నోరు మంచిదైతే ఊరంతా మంచిది కదా. అందుకని నువ్వు మంచి దినాలు చూడాలి అనుకుంటే ముందు నీ నోరును, నీ పెదవులను, నీ నాలుకను అదుపులో పెట్టుకో. సంఘం మంచిది అనాలంటే ఇగో ఈ క్యారెక్టర్ ఉండాలి. అందుకని ఆ రోజు మొదటి శతాబ్దంలో ఉన్న సంఘం ఎలా ఉండే, అందరూ ఒకరినొకరు తగ్గించుకొని ఒకరినొకరు ప్రేమించుకొని మనుషులందరి వలనంటే బయటోడి దయ, అవునా కదా? అన్యులైన వారి దయ సంఘం మీద పడింది. కానీ ఇక్కడ సంఘంలోనే ఒకరంటే ఒకరికి పడదు, ఒకరి మీద ఒకరి దయ లేదు, అవునా కదా? మీరు ఆలోచించుకో, నేను గొప్ప అంటే నేను గొప్ప, నువ్వంటే నువ్వు, అవునా కదా? ఇట్లేనా, అవునా కదా? ఒక్క చిన్న అనుమానం వచ్చిందంటే మొత్తం ఇంటర్నెట్లోకి వెళ్ళిపోద్ది. దీని గురించి చర్చలే తప్ప భక్తి, దేవుని యందు భయము, భక్తి, నా జీవము నిత్య జీవానికి వెళ్తుందా లేదా, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వారు తమ నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలను, అతడు తొలగి మేలు చేయవలను.
అతడు కీడును మేలు చేయ.
నీకెంత కీడు జరిగినా దాని గురించి ఆలోచించకుండా నువ్వేం చేయాలా? మేలు చేయాలి. ఎందుకు? యేసు ప్రభు చెప్పాడు కదా, నిన్ను ప్రేమించు వారినే ప్రేమిస్తే ఏం లాభం రా, నీ శత్రువును, అవునా, నీ శత్రువు ఆకలిగొని ఉంటే రోమపత్రిక 12లో ఏమన్నాడు? అతనికి ఆహారం నీళ్ళిచ్చుడు కాదు కదా, మనం ముఖం చూస్తే ఇటు ఇప్పుడు ఆడ ఎదురైతే ఇటు ఇప్పుడే ఎందుకు వచ్చాడు రా ఈ దుర్మార్గుడు అనే మాట ఉంటుంది. కానీ వాడిని ప్రేమించి వాడికి భోజనం పెట్టే లెవెల్కు ఏ క్రైస్తవుడు ఎదిగాడు, ఏ సంఘం ఎదిగింది, ఏ సంఘ కాపరి ఎదిగాడు? ముందు ఇవి ప్రాక్టీస్ చేయాలి. సంఘ కాపరివా, సంఘస్థుడివా, నువ్వు ఎవడివైనా సరే ఈ క్యారెక్టర్ నీలో మొదలైతే అప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు. అదే చెప్తున్నాడు చూడండి, నీతి మంతుల ప్రార్థన అంటే ఇప్పుడు ఎవరు నీతిమంతులు చెప్పండి? ప్రార్థనలో మనం చూసిన మిరకిల్స్ అన్నీ జరిగినప్పుడు అందరూ నీతిమంతులే. ఒక షేతుని తీసుకున్నా, అవునా కదా, ఒక అబ్రహాం తీసుకున్నా, ఒక ఎవరైనా యెహోషువాని తీసుకున్నా, దావీదుని తీసుకున్నా, ఏలియాని తీసుకున్నా, ఎలీషాని తీసుకున్నా, అవునా కదా, మీరు ఆలోచన చేయగలిగితే ఆ తర్వాత యేసుప్రభుని తీసుకున్నా, అపోస్తులను తీసుకున్నా, ఒక శతాధిపతిని తీసుకున్నా, అవునా కదా, మీరు ఆలోచన చేయగలిగితే పౌలు సీలలను వీళ్ళంతా నీతిమంతులు. కాబట్టే దేవుడు వారి ప్రార్థన విన్నాడు, వెంటనే సమాధానం. ఇప్పుడు ఎందుకు మనకు రావటం లేదు అనేది మీరు ఆలోచన చేయగలిగితే మన వాళ్ళలో ఎవరము లేము అని అనుకుంటున్నాం. అయితే చాలామంది ఏం చెప్తారు, డైలాగ్ ఏం చెప్తారంటే ఒక్కడు నీతిమంతుడు లేడు అన్నారు అనుకోండి. మరి ఒక్కడు నీతిమంతుడు లేకపోతే మరి ఇవన్నీ ఎందుకు నడవాలి, వేస్ట్ కదా. కానీ నీతిమంతులు ఉన్నారు. నీతిమంతుడు అయితే నీతిని జరిగిస్తే నీతిమంతుడు. అలా నీతిమంతుడిగా నువ్వు మారి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడిని మాట వింటాడు. ఇది దేవుడు చెప్పిన మాట. లేకుండా నువ్వు రాజకీయాలు చేస్తూ, నువ్వు ఎన్నో డబ్బులతోటి బిజినెస్ చేస్తూ, అవునా కదా, రియల్ ఎస్టేట్ చేసే పాస్టర్లు ఉన్నారు తెలుసు కదా, నువ్వు పెళ్లి సంబంధాలు చూస్తే బిజినెస్ చేసే పాస్టర్లు ఉన్నారు, ఎన్ని వేలు ఇస్తావని, అవునా కదా. మీరు ఆలోచన చేయగలిగితే ఏ ఒక్కడు నిస్వార్థంగా నిజాయితీతో పనిచేసేవాడు కనబడతాడు. అంటే నీకు శ్రమ అనుభవించితే నువ్వేం చేయాలా? ప్రార్థన చేయాలంట. కానీ ప్రార్థన చేసే ముందు నువ్వు ఎలా ఉండాలి? ముందు ఇది చూసుకోవాలి. ఎందుకంటే నీతిమంతుడవై ఉండాలి, విశ్వాసముతో ప్రార్థన చేయాలి. నీతిమంతుడు కావాలంటే నీతిని జరిగించాలి. ఇంతకుముందు చేసిన క్రియలు ఏవైతేనేవో, ఏదైతే నీ పొరుగు వాడిని ప్రేమించమని, వినయ మనసు కలిగిన వాడవై, తగ్గించుకునే వాడవై, నోటిని అదుపులో పెట్టుకున్న వాడవై, ఇవన్నీ చేస్తే నువ్వు నీతిమంతుడు అవుతావు. ఆ నీతిమంతుడవైతే నీతిమంతుల ప్రార్థన దేవుడు వింటాడు. కాబట్టి ప్రార్థించే ముందు నువ్వు చేయాలి. ఇది ఈరోజు ఎవరికి ప్రార్థన కావాలి? అయ్యగారి దగ్గర ప్రార్థన చేయించుకుంటామంటోళ్ళే ఉన్నారు, కానీ ఆయన ప్రార్థన చేస్తేనే నాకు జరుగుతానే నమ్మకం. నువ్వు ప్రార్థన చేసుకున్నా నీకు మేలు జరుగుతుంది. ఎలాగా? నీ యొక్క ఎలిజిబిలిటీని చూసుకోవాలి. ఏలియా ఎంతటి నీతిమంతుడో, ఎంతటి విశ్వాసం గల వీరుడో, ఆయన ప్రార్థన చేసి అద్భుతం. ఆయన మనలాంటి వాడు అంటాడు, మనం అలా ప్రార్థన చేస్తే జరుగుతుంది. కానీ అలాంటి స్వభావము కలవాళ్ళు ఎవరు కనబడతలేరు. కాబట్టి సంఘం ప్రార్థన చేసినా ఏం జరగట్లేదు. ఇండిపెండెంట్గా ప్రార్థన చేస్తే, పాస్టర్ల గుంపు కలిగి ప్రార్థన చేసినా ఎవడికి నీతిమంతుడుగా లేనట్టున్నారు. కాబట్టి ఆ ప్రార్థనకు ఫలితం రావట్లేదు. ఎన్ని అసోసియేషన్స్ పెట్టు, ఎన్నన్నా పెట్టుకో. కాబట్టి సంఘమా, సంఘ కాపరులారా, అవునా కదా, సంస్థ పెద్దలైనా విశ్వాసులైనా, ఇంతకీ భార్య భర్తలైనా మీ ప్రార్థన ఎలా ఉండాలి అంటే, మీరు ఎలా ఉండాలి? నీతిమంతులుగా బ్రతకాలి. దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతికితే మీ ప్రార్థన ఫలిస్తుంది. లేకపోతే